నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మామూలుగా ఇప్పుడు మనం చూసినట్లయితే న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఒక లైఫ్లో ఏముండాలి?
ఓకే, న్యూమరాలజీ పరంగా ప్లస్ ఇంకా మన ఎనర్జీ వైజు ఏం ఉండాలి అసలు ఏంటంటే ప్రతిదీ మన లైఫ్లో చాలా అవసరం. ముఖ్యంగా మొబైల్ నెంబర్ చాలా అవసరం, అలాగే పేర్లు అవసరం, బిజినెస్ నేమ్స్ అవసరము, మ్యారేజ్ డేట్స్ అవసరము, వెహికల్ నెంబర్ అవసరం, మన తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవసరం. ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి అసలు ఆరా పవర్స్ ఏంటి, శక్తులు ఎలాగ, మనకు ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఎలా ఉంటుంది. ఫస్ట్ మొబైల్ నెంబర్లో మనకి మొబైల్ నెంబర్కి కంపల్సరీ మనము చెప్పుకుంటూనే ఉన్నాం 14569 మన మొబైల్ నెంబర్లో ఉండాలి. ఇది కన్ఫర్మ్, అందరికీ తెలుసు చాలా ఇది. అలాగే మనం దీన్ని క్లియర్గా చెప్తాను నేను. ఒకటి కాంటెస్ట్ రన్ చేస్తున్నాం మనం. ఈ కాంటెస్ట్లో 500 మెసేజెస్ మీకు కామెంట్ సెక్షన్లో ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము ఏం పెట్టాలి, మీ ఏం లేదు, సింపుల్గా మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేమ్, మీ యొక్క డిస్టిక్ నేమ్. ఒకవేళ మీరు డిస్టిక్లోనే ఉంటే డిస్టిక్ పేరు పెట్టేసేయండి. ఏంటంటే దీంట్లో ఒక 500లో ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 10 మెంబర్స్కి కాను ఏంటంటే 1-2 విన్నర్స్కి అయితే కనుక free consultation, free mobile number ఉంటుంది. ఓకే, తర్వాత 3-4 విన్నర్స్కి free consultation, free mobile number లేదు. ఇక్కడ 546 మొబైల్ నెంబర్ రేట్ తీసుకోవడం జరుగుతుంది. 5-6 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను 946 మొబైల్ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 7-8 వాళ్ళకి free mobile number 1546 mobile number ఇవ్వడం జరుగుతుంది. 9-10 వాళ్ళకి free consultation plus 1946 mobile number ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్, ఎందుకంటే 1546 నా యొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉందో చూడండి. అలాగే మీ యొక్క పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు 4, 6, 9 మీకు కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వాడే లక్కీ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవి తెలుసుకోవడానికి 4, 6, 9 వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. పెద్దవాళ్ళకి 1546, ఇది 4, 6, 9. చాలామంది పిల్లలకి 10th class వరకు 10th class వరకు మన పేర్లు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ మీ పిల్లలకి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన పైన వాళ్ళకి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు వర్క్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో పిల్లల యొక్క విజయం కోసం చేస్తున్నాం, పిల్లల కోసమే చేస్తున్నామని నా ఉద్దేశం. నేనేంటంటే మా పిల్లల కోసం వాళ్ళు ఎలా చదువుకోవాలి, మనలాగా వాళ్ళు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మంచి చదువులు చదివించాలి, మంచి వృద్ధిలోకి రావాలి. కొంతమంది ఎన్ని లక్షలు పెట్టినా, ఎంత ఫీజులు కట్టినా, ఏం చేసినా వాళ్ళ వృద్ధి రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా మనం 10th class వరకు పిల్లలకి మొబైల్ నెంబరు ఇవ్వట్లేదు, ఆ తర్వాత 10th తర్వాత ఇస్తున్నాం. కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందని తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చూసి పిల్లల యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వండి, తక్కువ ఫీజు ఉంటుంది, చూసి చేసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో చెప్పిన విధంగా మొబైల్ నంబరు కంపల్సరీ ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మొబైల్ నంబర్లో 14569 ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేమ్ ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తికి నేమ్ చాలా అవసరం. ఈ నేము ఏదైతే ఉందో నేమ్ వైజు మంచి పేరు ఉండడం వలన, మంచి ఇది ఉండడం వలన ఖచ్చితంగా ఆ పవర్ ఉండాలి. ఎందుకంటే ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఒక రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, నేమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అన్ని పవర్స్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే బిజినెస్ నేమ్ చాలామంది ఏదో బిజినెస్ నేమ్ పెడదాంలే, ఏదో తేదీలో పెడదాం, ఏదో తిథిలో పెడదాం అని చూసుకుంటారు. కానీ కాదు, ఒక మంచి తేదీ ఉండాలి. మంచి తిథి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది సక్సెస్ బాటలో నడుస్తుంటుంది. ఈ సక్సెస్ బాటలో నడవలేదు, ఒకవేళ తేదీ బాగలేదు, తిథి బాగలేదు, మనము ఎట్లయినా కానీ మంచి తిథి చూసుకొని చేస్తుంటాం. కానీ తేదీ చాలా అవసరము, తిథితో పాటు తేదీ కూడా అవసరం కాబట్టి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన బిజినెస్ నేముతో పాటు మన బిజినెస్ డేట్ కూడా మార్చుకొని రీఓపెన్ డేట్ అనేది మనము ఇచ్చుకోవచ్చు. తేదీ బాగాలేదని మనమేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా రీమ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు. ఈ రీమ్యారేజ్ డేటు 1/9/2025 మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలియని వాళ్ళు తెలుసుకోండి. 1/9/2025 రోజున మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే రీమ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. మీ భార్యని మీరే, మీ భర్తని మీరే చేసుకోవాలమ్మా, చూసుకోండి, అది చాలా ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నంబరు చాలా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో చాలా నెగిటివ్ ఉన్నాయి, 078 ఉంటే చూసుకొని చేసుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్లో 3478 లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా చాలా అవసరం. అలాగే మన లైఫ్లో నెగిటివ్ శక్తులు మన ఇంట్లోనే నెగిటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు ఒక ఆరా పవర్ ఉంటే మనకు మినిమం ఒక్కొక్క వ్యక్తికి మినిమం 5 ఫీట్ ఆరా ఉంటుంది. ఈ ఆరా శక్తి కోల్పోతున్నాం చాలా వరకు. ఈ ఆరా శక్తి ఎందుకు కోల్పోతున్నాం ఏంటన్నది మనం కన్సల్టేషన్లో చూస్తుంటాం. మీరు ఒక ఫోటో పంపించాలి, ఇదంతా చూసుకొని సెట్ చేసుకుందాం. మనకు ఫుల్ వీడియో మనం వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో ఏదైతే ఉందో మనకు స్థాన బలాల గురించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్థాన బలాల గురించి ఫుల్ వీడియో చేసుకొని ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
సార్ ఇప్పుడైతే మనం మాట్లాడుతూ ఉన్నాము సెకండ్ ప్లేస్ గురించి, ఫిఫ్త్ ప్లేస్ గురించి, సిక్స్త్ ప్లేస్ గురించి.
అవును, అవునమ్మా.
అట్లానే సెవెంత్ ప్లేస్లో జీరో ఉంటే ఏమవుతుంది అనేది ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఏడవ స్థానం కూడా మనకు చాలా కీలకమైంది.
ఓకే.
రెండో స్థానం, ఐదో స్థానం, ఆరో స్థానం, ఏడో స్థానం చాలా కీలకమైనటివి. అలాగే 10వ స్థానం కూడా కీలకమైంది. ముందు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏడో స్థానంలో ఈరోజు ఇప్పుడు టాపిక్ ఏంటంటే జీరో వస్తే ఏంటి?
0.
ఏడో స్థానంలో జీరో వస్తే మనం ఏంటంటే చో చో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంతకుముందు వస్తే ఇలా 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 ఉంటుందని చెప్పుకుంటూ పోతున్నాం. కానీ క్లియర్గా ఇప్పుడు తెలియజేయమని ఒకసారి అడుగుతున్నందుకు చాలామంది అడుగుతున్నారంటే క్లియర్గా అసలు ఏమొస్తుంది ఏడో స్థానంలో జీరో వస్తే అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏడో స్థానం అనేది ఒక కుటుంబ వ్యవస్థకు సంబంధించింది, ఒక రిలేషన్షిప్కు సంబంధించిన ఈ ఏడో స్థానం.
ఓకే.
ఏడో స్థానం కుటుంబ వ్యవస్థ, స్నేహితులకు సంబంధించింది. ఇట్లా ఇదంతా రిలేషన్షిప్కు సంబంధించిన ఒక స్థానం.
ఓకే.
ఈ స్థానం లోపిస్తే కనుక కుటుంబ వ్యవస్థ అనేది తగ్గిపోతుంది, ఫ్రెండ్షిప్నెస్ తగ్గిపోతుంది, ఫ్రెండ్లీ నేచర్ తగ్గిపోతుంది, రోజు రోజుకు డౌన్ఫాల్ అవుతుంటుంది. అలాంటి టైంలో మనకు డబ్బు విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కూడా మనము సక్సెస్ లేకపోలేం. ఎందుకంటే మనం ముందు చూసాం మ్యారేజ్ డేట్లో ఇలా ఉండొచ్చు, మొబైల్ నెంబర్స్ ఇలా ఉండాలి ఏంటన్నది మనము స్టార్టింగ్లో నేను తెలియజేసిన మీకు. ఇట్లా ఈ ఏడో స్థానం అనేది కుటుంబ వ్యవస్థకు సంబంధించిన స్థానం కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థలు ఎలా ఉంటాయి? జీరో అయిపోతే, ఒకవేళ నీకు జీరో ఉంది, నువ్వు ఒక కుటుంబంలో ఫ్యామిలీకి సంబంధించి మీ భార్యాభర్తల విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఇక్కడ ఉంటే తొందరగా నువ్వు ఎక్కడైనా వేరే కంట్రీకి వెళ్ళొచ్చు, లేకపోతే వేరే జాబ్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా సరే రోజు రోజుకు దూరం చేస్తుంటుంది.
దూరంగా. ఓకే.
కుటుంబానికి దూరం చేస్తుంది, ఫ్రెండ్షిప్కి దూరం చేస్తుంది, ఎవరినైనా భార్యాభర్తల్ని దూరం చేసుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ప్రభావం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆరో స్థానంలో 0 ఉంటే డబ్బును స్లోగా స్టార్ట్ చేస్తుంది పోయేటట్టు, రావడానికి ఇబ్బంది చేస్తుంది ఏంటంటే. అట్లా ఈ స్థానంలో జీరో ఉంటే కుటుంబ వ్యవస్థల్ని మిమ్మల్ని ఒంటరిగా చేస్తుంది. ఎవరైతే ఈ నంబర్ పెట్టుకున్నారో మీరు ఒకవేళ చూసుకోండి, కొంతమంది 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి వాడుతుంటారు. అక్కడ జీరో వస్తే సమస్య మొదలైనట్టే. ఈ సమస్య నుంచి ఎదుర్కోవాలంటే జీరో నంబర్ లేకుండా, జీరో లేకుండా మీరు చూసుకొని ముందుకెళ్ళండి. దీని వలన చాలా డేంజరస్, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఈ జీరో వలన. ఎందుకంటే జీరోకు ఎటువంటి దాని గ్రహాన్ని మనకి ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ 1 నంబర్ పక్కన జీరోలు పెట్టుకుంటే పోతే కోట్లు అవుతాయి. కానీ ఈ 7వ స్థానంలో జీరో ఉంటే మన కుటుంబ వ్యవస్థ అనేది జీరో అయిపోతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఓకే, Thank you sir.
ఇంత అదేమ్మా.
చూసారు కదా, ఒకవేళ మీ నెంబర్లో 0 ఉన్నా కానీ మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి చంద్రమౌళి గారిని కాంటాక్ట్ అవ్వండి. అట్లానే మీ డేట్ ఆఫ్ బర్త్కి మీకు సెట్ అయ్యే మొబైల్ నెంబర్ని చూసుకోండి. ఇంకా వీడియోని చూసి వెళ్ళిపోవడమే కాకుండా కింద అయితే కామెంట్ చేయండి. మీరైతే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్తో ఫ్రీ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అట్లానే మీకు సెట్ అయ్యే మొబైల్ నెంబర్ని కూడా తీసుకోవచ్చు.